అది 2014వ సంవత్సరం జనవరి 6వ తారీఖు తెలుగు సినీ ఇండస్ట్రీలో ఓ పెను విషాదమే చోటు చేసుకుంది. సినీ హీరో uday kiran గారు ఆత్మహత్య చేసుకున్నారు. కనీసం ఇంటి అద్దె కూడా కట్టలేని పరిస్థితుల్లో సినిమా ఛాన్సులు లేక ఇబ్బంది పడుతూ ఇక సినిమా కెరీర్ ముగిసిపోయిందనే బాధతోనే ఆయన దారుణాతి దారుణమైన నిర్ణయం తీసుకున్నారు. జనవరి 5వ తారీఖున అర్ధరాత్రి దాటిన తర్వాత జనవరి 6వ తారీఖున తెల్లవారుజామున 2:30 గంటల సమయంలో ఆయన ఊపిరి ఆగిపోయింది. నేను ఆ సమయంలో హైదరాబాద్లోని ఎస్ఆర్ నగర్లో హాస్టల్లో ఉండేవాడిని. ఆ మరుసటి రోజున జనవరి 7వ తారీఖున ఎర్రగడ్డ శ్మశాన వాటికలో ఆయన అంత్యక్రియలు జరుగుతున్నాయని తెలిసి వెళ్ళాను. uday kiran గారి చివరి ప్రయాణానికి అతి కొద్ది మంది యువ హీరోలు మాత్రమే హాజరయ్యారు. అదే సమయంలో భారీ సంఖ్యలో అభిమానులు ఆయన్ను కడసారి చూసేందుకు వచ్చారు. ఆ సమయంలో అక్కడ జోహార్ uday kiran అనే స్లోగన్స్ కంటే ఎక్కువగా ఢామ్ ఢామ్ మెగాస్టార్ అనే స్లోగన్సే ఎక్కువగా వినిపించాయి. ఆ రోజు అక్కడ ప్రత్యక్షంగా ఉన్న వారికి ఈ విషయం బాగా తెలుసు. uday kiran ఆత్మహత్య చేసుకున్న విషయం తెలియగానే chiranjeevi గారిని, మెగా కుటుంబాన్ని దోషిగా చిత్రీకరిస్తూ ఆయన వల్లే సినిమా ఛాన్సులు రావడం ఆగిపోయాయని, uday కిరణ్ను సినిమాల్లో ఎదగనీయకుండా చేశారని, uday kiran కెరీర్ ఇలా అర్ధాంతరంగా ఆగిపోవడానికి, ఒప్పుకున్న సినిమాలు కూడా రద్దయిపోవడానికి, చివరకు uday kiran గారి ఆత్మహత్యకు అసలు కారణం chiranjeevi గారని అంటూ ఎన్నో వార్తలు పుట్టుకొచ్చాయి. ఎంతోమంది అపర మేధావులు కూడా టీవీల్లో డిబేట్లు పెట్టి మరీ తెగ రచ్చ చేశారు. chiranjeevi గారి కూతురు సుస్మితతో నిశ్చితార్థం చేసుకుని ఆ తర్వాత దాన్ని chiranjeevi గారే రద్దు చేసుకోవటం వల్లే సినీ ఇండస్ట్రీ uday కిరణ్ను వెలివేసిందన్న వార్తలు పుట్టుకొచ్చాయి. మెగా కుటుంబాన్నే దోషిగా నిలబెట్టాయి. కట్ చేస్తే ఇప్పుడు మెగా ఫ్యామిలీపై మళ్ళీ అవే రకమైన వార్తలు రిపీట్ అవుతున్నాయి. 2014లో uday kiran గారు మరణించినప్పుడు అలాంటి వార్తలు వచ్చాయి కదా. సరిగ్గా 10 ఏళ్ల తర్వాత అదే రకమైన కామెంట్లు సోషల్ మీడియాలో కనిపిస్తున్నాయి. chiranjeevi గారి చిన్న కూతురు sreeja గారు తెలుసు కదా, ఆమె మాజీ భర్త sirish Bharadwaj జూన్ 19వ తారీఖున ఈరోజు మరణించారు. chiranjeevi గారి మాజీ అల్లుడు అనారోగ్యంతో ప్రాణాలు కోల్పోయాడు. uday kiran గారు సరిగ్గా 34 ఏళ్ల వయసులో ప్రాణాలు తీసుకుంటే ఈ sirish bharadwaj గారు మాత్రం 39 ఏళ్ల వయసులో అనారోగ్యంతో చనిపోయారు. ఊపిరితిత్తులు చెడిపోవడంతో చెన్నైలోని ఓ ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకుంటూ మరణించారు. ఇది ఈరోజు అన్ని ప్రధాన మీడియాల్లోనూ ప్రధానంగా కనిపిస్తున్న వార్త. అయితే దీనికి సంబంధించి సోషల్ మీడియాలో అయితే ఎన్నో దారుణాతి దారుణమైన కామెంట్లు వినిపిస్తున్నాయి. ఈ మెగా ఫ్యామిలీ గాలి తగిలితే జీవితం నాశనం, అప్పుడు uday kiran ఇప్పుడు ఈయన అంటూ ఓ పోస్ట్ కనిపించింది. మెగా ఫ్యామిలీ చేపడితే అంతే, అప్పుడు uday kiran ఇప్పుడు ఈయన, మిస్టరీగానే ఉండిపోతాయి కొన్ని స్టోరీలు అంటూ మరో కామెంట్. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ శిరీష్ మరణం గురించి కూడా మెగా ఫ్యామిలీని నిందిస్తూ వస్తున్న పోస్టులు వేలల్లో లక్షల్లో కనిపిస్తున్నాయి. అయితే అసలు ఎవరి sirish bharadwaj? ఆయన చనిపోతే మెగా కుటుంబానికి లింక్ పెడుతున్నారేంటి? అసలు ఆయన కథ ఏంటి? ఎందుకు చనిపోయాడు? ఎలా చనిపోయాడు? అసలు ఇన్నాళ్ళు ఏమైపోయాడు అన్న ప్రశ్నలు అయితే ఈ తరం యువతలో అయితే ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటే ఈ sirish bharadwaj అనే వ్యక్తి గురించి ఓ 10 ఏళ్ళు 15 ఏళ్ల క్రితం వరకు కూడా అందరికీ బాగా తెలుసు. ఈ తరం వాళ్ళకు మాత్రం పెద్దగా తెలియదు. ముందుగా sirish bharadwaj గురించి చెప్పుకొని ఆ తర్వాత ఈ పోస్టుల వ్యవహారం గురించి చెప్పుకుందాం. అది 2007 సంవత్సరం అక్టోబర్ నెల 17వ తారీఖు, అంటే సరిగ్గా 17 ఏళ్ల క్రితం అనమాట.
మెగాస్టార్ chiranjeevi గారి చిన్న కూతురు sreeja తన స్నేహితుడైన sirish Bharadwajను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇంట్లో ఎవరికీ చెప్పపెట్టకుండా ప్రియుడితో కలిసి హైదరాబాద్లోని బోయిన్పల్లిలో ఉన్న ఆర్య సమాజ్ మందిర్లో వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత వెంటనే కాంట్రవర్సీలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన ఓ మీడియా ఛానల్ వద్దకు వాళ్లే నేరుగా వెళ్ళి మరీ మాకు హెల్ప్ చేయండి, మా పెళ్ళి ఇంట్లో వాళ్లకు ఇష్టం లేదంటూ సీన్ క్రియేట్ చేశారు. ఇక అంతే, మీడియాకు ఇలాంటి పెంట వ్యవహారం ఒకటి దొరికితే చాలు కదా, దాన్ని ఎంతలా రచ్చ చేయాలో అంతవరకు చేసి మెగా కుటుంబాన్ని విలన్లుగా చిత్రీకరించి కన్న కూతురి ప్రేమను గౌరవించలేని chiranjeevi ఓ megastar అంటూ నిలదీస్తూ రెచ్చిపోయి మరీ రంకెలేసింది. వాస్తవానికి పెళ్లి నాటికి sreeja వయసు అక్షరాల 19 ఏళ్లు మాత్రమే. అదే సమయంలో sirish Bharadwaj వయసు సరిగ్గా 22 ఏళ్లు మాత్రమే. sreeja అప్పటికి సీఏ చదువుతోంది. అదే సమయంలో sirish Bharadwaj మాత్రం బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు. ఇద్దరి చదువులు ఇంకా పూర్తి కాలేదు. అయినా సరే ఆగ మేఘాల మీద ఇద్దరు కలిసి ఇంట్లోంచి వెళ్ళిపోయి గుడిలో పెళ్లి చేసుకున్నారు. మీడియా సహకారం అడిగారు. ఆ తర్వాత నేరుగా పోలీస్ స్టేషన్కు వెళ్ళి ఫిర్యాదు చేశారు. నేను శిరీష్ ప్రేమించుకున్నాం, మా ఇంట్లో వాళ్ళు మా ప్రేమను గౌరవించలేదు, మా పెళ్లికి ఒప్పుకోవటం లేదు, మేము కాపు కమ్యూనిటీ, శిరీష్ వాళ్ళు బ్రాహ్మణులు, కులాంతర వివాహం అని ఒప్పుకోవటం లేదు, లేక ఆస్తి పాస్తుల స్థాయి గురించి ఆలోచిస్తున్నారేమో కానీ మా ప్రేమను గౌరవించడం లేదు, నన్ను ఏడాది పాటు ఇంటి నుంచి బయటకు వెళ్ళనీయలేదు, హౌస్ అరెస్ట్ చేశారు, ఫోన్ కూడా అందుబాటులో లేకుండా చేశారు, నేనే ఎలాగోలా రిస్క్ చేసి ఇంట్లోంచి బయటకు వచ్చేసాను, నేను ఇప్పుడు మేజర్ను, శిరీష్ కూడా మేజరే, మా పెళ్లికి మా ఇద్దరి అంగీకారం ఉంటే చాలు, ఇంకెవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మాకు సంబంధమే లేదు, మా నాన్న నుంచి కాదు కానీ మా బాబాయ్ పవన్ కళ్యాణ్ నుంచి మాకు ప్రాణహాని ఉంది, ఆయన వద్ద ఓ లైసెన్స్డ్ తుపాకీ కూడా ఉంది, మాకు రక్షణ కల్పించండి అంటూ sreeja ఇచ్చిన కంప్లైంట్తో పోలీసులే ఎంట్రీ ఇవ్వక తప్పలేదు. ఆ సమయంలో మెగాస్టార్ chiranjeevi గారు పడిన బాధ అంతా ఇంతా కాదు. కూతురు ఇలా చేసిందేంటన్న బాధతో పాటు ఫ్యామిలీ పరువు పోతుందంటూ అసలు ఆయన బయటికే రాలేకపోయిన పరిస్థితి. కూతురి పరిస్థితి చివరకు ఏమైపోతుందా అని తెగ బాధపడ్డారు. చివరకు తప్పనిసరి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారి పోలీస్ స్టేషన్కి వెళ్ళి తన గన్ను పోలీసులకు హ్యాండ్ ఓవర్ చేశారు. ఎక్కడ ఉన్నా చల్లగా ఉండమ్మా sreeja అంటూ పవన్ కళ్యాణ్ గారు ఆ జంటను కూడా ఆశీర్వదించారు. ఆ రచ్చ అంతా ఓ నెల రోజుల పాటు జరిగింది. తెలుగునాట ఏ పత్రికలో చూసినా, ఏ టీవీలో చూసినా chiranjeevi గారి కూతురి వార్తలే ఆ రోజుల్లో ప్రముఖంగా కనిపించాయి. పెళ్లైన వెంటనే హైదరాబాద్ వదిలిపెట్టి ఎటో ఎస్కేప్ అయిన sreeja Sirish దంపతులు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. మా నాన్న నుంచి ఓ క్లియర్ కట్ సమాధానం వచ్చిన తర్వాతే హైదరాబాద్కు వస్తామంటూ పోలీసులకు సమాచారం అందించారు. దీంతో మెగాస్టార్ chiranjeevi కూడా పోలీసులకు లిఖితపూర్వక హామీ ఇవ్వాల్సి వచ్చింది. ఈ ఇబ్బందికర సమయంలో నా స్నేహితులు, నా కుటుంబ సభ్యులు అందరూ నాకు అండగా నిలిచారు. అయితే ఇప్పుడు నాకు sreeja పట్ల కానీ ఆ అబ్బాయి పట్ల కానీ ఎలాంటి ద్వేషభావము లేదు. వారిద్దరూ ఎక్కడ ఉన్నా హ్యాపీగా ఉండాలి. నా కూతురు ఏ సంతోషాన్ని అయితే కోరుకుందో అది దక్కితే చాలు అంటూ లిఖితపూర్వకంగా chiranjeevi గారు రాసిచ్చారు. దీంతో అన్ని రోజుల పాటు ఎక్కడ ఉన్నారో ఏమో కానీ sreeja దంపతులు నేరుగా బేగంపేట ఎయిర్పోర్ట్లో దిగారు. ఆ తర్వాత నేరుగా అత్తారింటికి వెళ్ళారు. పుట్టింటికి మాత్రం అసలు వెళ్ళలేదు. 2007వ సంవత్సరం అక్టోబర్ నెల 17వ తారీఖున వీరిద్దరి పెళ్లి జరిగితే మరుసటి ఏడాది 2008వ సంవత్సరం జూలై 7వ తారీఖున అంటే సరిగ్గా 9 నెలల్లోనే పన్నంటి బిడ్డకు Sreeja జన్మనిచ్చింది. అయితే ఆ సంతోషం ఎన్నో రోజులు నిలవలేదు. వీరిద్దరి పెళ్ళైన 4 ఏళ్ల తర్వాత అంటే 2011 సంవత్సరం మార్చి 15వ తారీఖున భర్త sirish Bharadwajపై Sreeja గృహహింస కేసు పెట్టింది. నా భర్త నేను అనుకున్నంత మంచోడు కాదు, నన్ను చూసే ఇష్టపడ్డానని నేను అనుకున్నాను. పెళ్ళైన తర్వాత కొన్నాళ్ల పాటు నన్ను బాగానే చూసుకున్నారు. అత్తమామలు కూడా ప్రేమగా మాట్లాడేవారు. ఇదంతా నిజమేనని నేను అపోహపడ్డాను. ఆ తర్వాత ఎన్నాళ్ళని మీ కుటుంబానికి దూరంగా ఉంటావు, ఆనాడు ఏదో ఆవేశంలో అలా మాట్లాడావు, కానీ వాళ్ళేమి నీ శత్రువులు కాదు కదా, నీ కన్న తల్లిదండ్రులే కదా, నెమ్మదిగా మాట్లాడుతూ ఉంటే మాటలు కలుస్తాయి, నీ పుట్టింటి వాళ్ళతో కూడా సంబంధాలు కలుస్తాయంటూ నా భర్త మరీ మరీ చెప్పడంతో మా ఇంట్లో వాళ్ళకు కూడా ఫోన్లు చేయడం మొదలుపెట్టాను. ఆ విషయం నాన్నకు తెలిసింది. నాన్న కూడా నాతో మాట్లాడారు. నువ్వు హ్యాపీగానే ఉన్నావా, అంతా ఓకేనా అని అడిగారు. నేను సంతోషంగా ఉన్నానని తెలియడంతో ఆయన కూడా హ్యాపీ అయ్యారు. ఆ తర్వాతే మా రెండు కుటుంబాల మధ్య రాకపోకలు పెరిగాయి. అయితే మా రెండు కుటుంబాల మధ్య సంబంధాలు పెరిగిన తర్వాతే అత్తారింట్లో ఊహించిన మార్పులు గమనించాను. కట్నం తీసుకురమ్మంటూ 50 లక్షల రూపాయలను తెమ్మంటూ మా అత్తమామలు నన్ను వేధించడం మొదలుపెట్టారు. భర్త కూడా వేధించాడు. ఇప్పటికే నాకు సంబంధించిన కోట్ల రూపాయల ఆస్తిని నా భర్త బిజినెస్లో పెట్టాను. కానీ అవేమయ్యాయో తెలియదు. అయినా కూడా ఇంకా తీసుకురమ్మంటున్నారు. నా భర్త కూడా నన్ను చాలాసార్లు కొట్టారు. నా అత్తమామలు నా భర్త నుంచి నాకు ప్రాణహాని ఉంది, నాకు విడాకులు ఇప్పించండి అంటూ 2011 సంవత్సరం మార్చి 15వ తారీఖున Sreeja శిరీష్పై ఆయన కుటుంబంపై గృహహింస కేసు పెట్టింది. ఈ కేసులోనే మొదట్లో శిరీష్ను పోలీసులు విచారించారు. నాన్ బెయిలబుల్ కేసు కావడంతో ఆయనకు బెయిల్ కూడా దక్కలేదు. ఆగస్టు 8వ తారీఖు వరకు కూడా ఆయన కస్టడీలోనే ఉన్నారు. 4-5 నెలల పాటు జైల్లోనే ఉండిపోవాల్సి వచ్చింది. ఆ తర్వాత బెయిల్ దక్కడంతో బయటకు వచ్చారు. ఆ తర్వాత ఇరు పక్షాల మధ్య కోర్టులో కేసు నడిచింది. అబద్ధపు కేసు అని శిరీష్ తరపు వాళ్ళు, ఇదే నిజమంటూ Sreeja తరపు లాయర్ కోర్టులో 2 ఏళ్ల పాటు వాదనలు జరిగాయి. మొత్తానికి వాయిదాల మీద వాయిదాలు పడిన తర్వాత చివరకు 2014 సంవత్సరంలో Sreejaకు విడాకులు మంజూరయ్యాయి. అయితే విడాకులు మంజూరయ్యే నాటికి Sreeja Sirish దంపతులకు ఓ పాప కూడా ఉంది కదా. ఆ పాప సంరక్షణ బాధ్యతను కూడా మెగాస్టార్ కుటుంబమే ఇప్పటికీ చూసుకుంటోంది. మనవరాలిగా ఆ పాపను దగ్గరకు తీసుకుని chiranjeevi గారు హక్కును చేసుకున్నారు. అది ఆనాడు జరిగిన కథ. అయితే 2014లో విడాకులు మంజూరయ్యాక అసలు sirish Bharadwaj గురించి మీడియాలో పెద్దగా వార్తలే కనిపించలేదు. ఆయన ఏం చేస్తున్నారు, Sreejaతో విడాకుల తర్వాత ఏమైపోయారు అన్నది ఎవరికీ తెలియదు. అయితే Sreejaతో విడాకులైన 3 ఏళ్ల తర్వాత 2017 సంవత్సరంలో శిరీష్ రెండో పెళ్లి చేసుకున్నారు. హైదరాబాద్కే చెందిన డాక్టర్ విహానను sirish Bharadwaj రెండో పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత వీరిద్దరూ కూడా చెన్నైకు పూర్తిగా మకాం మార్చేశారు. వారు బతికేదో వారు బతుకుతున్నారు. మధ్యలో రాజకీయాల్లోకి రావాలని ప్రయత్నించారు, బీజేపీలో చేరాలని ప్రయత్నించారు. కానీ ఆ రాజకీయ అభిలాష పూర్తిగా Sirish Bharadwajకు తీరలేదు. chiranjeevi గారి కుటుంబంతో కానీ, సినీ ఇండస్ట్రీతో కానీ, Sreejaతో కానీ అసలు టచ్లో లేకుండా ఆయన పూర్తిగా గతాన్ని మర్చిపోయి తన ఫ్యామిలీ లైఫ్ను చెన్నైలో లీడ్ చేస్తూ ఉన్నారు. ఈలోపే ఓ దుర్వార్త. రెండో పెళ్ళైన 7 ఏళ్ల తర్వాత sirish Bharadwaj అనారోగ్యంతో మరణించాడంటూ ఓ దుర్వార్త తెలిసింది, బయటకు వచ్చేసింది. కొన్నాళ్లుగా ఆయన అనారోగ్యంతో బాధపడుతున్నారట. ఊపిరితిత్తులు చెడిపోవడం వల్లే ఆయన మరణించాడంటూ డాక్టర్లు కూడా తేల్చేశారు. ఇది sirish Bharadwaj గురించిన వివరాలు. అయితే ఇప్పుడు శిరీష్ చనిపోయిన తర్వాత ఆనాడు uday kiran మరణించిన తర్వాత ఒకే రకమైన పోస్టులు సోషల్ మీడియాలో కనిపిస్తున్నాయి. అదే రీతిలో వార్తలు పుంకాను పుంకాలుగా వస్తున్నాయి. chiranjeevi పెద్ద కూతురుతో నిశ్చితార్థం చేసుకుని దాన్ని chiranjeevi గారే రద్దు చేయడం వల్ల uday kiran లైఫ్ స్పాయిల్ అయిందన్నది ఓ వాదన అయితే, ఇప్పుడు శిరీష్ లైఫ్ ఇలా అవడానికి కారణం chiranjeevi గారే అని కూతురుని దగ్గర తీసుకొని మాయమాటలు చెప్పి భర్త మీద తప్పుడు కేసులు పెట్టించి విడాకులు తీసుకునేలా చేశారని, చివరకు శిరీష్ బతుకును నాశనం చేశారన్నది నెట్టింట వినిపిస్తున్న మరో వాదన. నా అభిప్రాయం సూటిగా చెప్పాలంటే అటు uday kiran మరణానికి ఇటు శిరీష్ మరణానికి మెగా కుటుంబానికి ఏమాత్రం సంబంధం లేదు. సరిగ్గా 2003వ సంవత్సరంలో chiranjeevi గారి కూతురు సుస్మితతో uday కిరణ్కు నిశ్చితార్థం జరిగింది. ఆ తర్వాత 2-3 వారాలకే ఆ నిశ్చితార్థం రద్దయింది. ఆ తర్వాత uday kiran గారు కూడా 2012 సంవత్సరంలో విషిత అనే సాఫ్ట్వేర్ ఇంజనీర్ను పెళ్లి చేసుకున్నారు. ఉన్నన్నాళ్ళు భార్యతో హ్యాపీగానే జీవించారు. నిశ్చితార్థం రద్దయిన తర్వాత దాదాపుగా 11 ఏళ్ల పాటు uday kiran గారు జీవించే ఉన్నారు. సినిమాలు చేసుకుంటూ నటిస్తూ ఉన్నంతలో హ్యాపీగానే ఉన్నారు. ఆయన కానీ ఆయన కుటుంబం కానీ ఆయన భార్య కానీ ఏనాడు chiranjeevi గారిని ఉద్దేశిస్తూ నెగిటివ్గా మాట్లాడిన దాఖలాలు కూడా ఏమీ లేవు. ఇటు చూస్తే ఇక్కడ శిరీష్ విషయంలోనూ అంతే. ఆయన విడాకులు తీసుకుంది 2014 సంవత్సరంలో. ఆ తర్వాత దాదాపు 10 ఏళ్ల పాటు ఆయన మీడియాలో పెద్దగా కనిపించలేదు. మరో పెళ్లి చేసుకుని చెన్నైకి వెళ్ళిపోయి ఆయన బతికేదో బతుకుతున్నారు. uday kiran గారి విషయంలో సినిమా ఛాన్సులు రాకపోవడానికి chiranjeevi గారే కారణమని అనడానికి కూడా ఆధారాలు కనిపించడం లేదు. Uday కిరణ్కు అప్పటికి కూడా సినిమా ఛాన్సులు వస్తూనే ఉన్నాయి. బాలయ్య గారు తన నర్తనశాల సినిమాలో Uday కిరణ్కు ఓ పాత్రను కూడా ఇచ్చారు. కాకపోతే సరైన స్క్రిప్టులు ఎంచుకోకపోవడం వల్ల ఆయనకు హిట్స్ దక్కలేదు. అదే ఆయనలోని మానసిక ఒత్తిడికి కారణమైంది. ఇటు చూస్తే శిరీష్ ఏమో అనారోగ్యంతో మరణించడానికి మెగా కుటుంబానికి ఏం సంబంధం ఉంటారు? సో వీరిద్దరి విషయంలోనూ మెగాస్టార్ కుటుంబానికి దోషిగా చూపిస్తూ వార్తలు రావటం, సోషల్ మీడియాలో కామెంట్లు రావటం, పోస్టులు రావటం అనేది నిజంగానే దురదృష్టకరం. ఏదేమైనా uday kiran గారైనా ఇప్పుడు శిరీష్ గారైనా ఏ లోకంలో ఉన్నా వారి ఆత్మకు శాంతి చేకూరాలని ఈ కొత్త ముచ్చట మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఇదండి sirish Bharadwaj Uday కిరణ్ల గారి గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.